స్థానిక తిలక్ రోడ్లో ఉన్న YSR Congress party Rajamahendravaram parliament incharge Guduri Srinivas కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ చంద్ర నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ విలువలకు పెద్దపీట వేసి జగనన్న రాష్ట్రంలో మానవీయ దృక్పథంతో పాలన సాగించారని కొనియాడారు. పేదరికాన్ని తొలగించి పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను అందించేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభిమాన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు సందర్భంగా జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వైఎస్ఆర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లేందుకే జగన్ రాజకీయాల్లోకి వచ్చారని, ప్రతి అడుగు పేదవారిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకే కృషి చేశారన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా ఉండి రాబోయే రోజుల్లో విజయం సాధిస్తారని ఆకాంక్షించారు.
శ్రీనివాస్ గారు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇక్కడి నుంచే రాజమండ్రిలో ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేయడం అంటే ముఖ్యమంత్రిగా ఒక ఆశయంతో పార్టీని స్థాపించడానికి ఒక ఆశయం ఉంది. పేదల యొక్క ప్రాణాలకి, పేదల ఉన్నతులు కావాలంటే విద్యకి ప్రాధాన్యతనిచ్చినటువంటి వారి తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పరిపాలనలో నా బాధ్యత ఏ ప్రజలైతే నా తండ్రి ఆశయాల్ని చూసి నాకు ఓటు వేశారో ఆ ప్రజల కోసమే నేను ఆలోచిస్తానన్నాడు. వినూత్నంగా అనేక కార్యక్రమాలు చేపట్టాడు. అన్నిటికంటే పేదవాడికి ప్రభుత్వ సహాయం అందే క్రమంలో దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అందించినటువంటి మొట్టమొదటి నాయకుడు భారతదేశ చరిత్రలో డీబీటీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ వారి జన్మదిన వేడుకల్ని రాజమండ్రిలో నిర్వహించుకోవడం, తదనంతరం ఇక్కడి నుంచి ప్రారంభమై జక్కంపూడి రాజా గారి సంహిత కాలేజీలో రక్తదాన శిబిరాన్ని, తర్వాత రూరల్ ఆఫీసు అంటే నియోజకవర్గం మొత్తం పార్లమెంట్ స్థాయిలో 7 నియోజకవర్గాల్లో అనేక చోట్ల రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి. అలాగే వస్త్రాలను పంపిణీ చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లా యావత్తు కూడా ఈరోజు మా ఇంట బిడ్డ పుట్టాడు.
రోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్కి మీరందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఒకసారి మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే చెప్దాం. Happy birthday Jagananna, Jagananna happy birthday.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు 10 కాలాల నుండి నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి కోరుకుంటూ, మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు మనం అందరం కలిసికట్టుగా ఉంటే అద్భుతమైన విజయాలు రానున్న రోజుల్లో సాధిస్తామని చెప్పి పూర్తిగా నమ్ముతున్నాను.